మోషే అంటాడు, దేవుని సన్నిధి వదిలి బయటికి పోవటానికి చాలా కష్టపడతాడు. అతని గురించి రాయబడిన అద్భుతమైన మాట ఏమిటంటే, దేవుని సన్నిధిని వదిలి బయటికి వెళ్ళటానికి జాగు చేశాడంట, జాగు చేశాడు. మోషే కొండ దిగకుండా తడువు చేశాను, తడువు చేశాను. కొండ దిగకుండా, కొండ అంటే దేవుని సన్నిధి, దిగకుండా తడువు చేశాడు. అంటే ఆయన సన్నిధిలోనే ఉండిపోతున్నాడు. ఒంటి గంటకు ముగించాలి ప్రార్థన, ఒంటి గంట అయిపోయింది, ఇంకొంతసేపు ఉంటానులే అనుకుంటాడు. ఒంటి గంటన్నర అయిపోయింది, ముగించేద్దాం అనుకుంటాడు, ఇంకొంతసేపు ఉంటానులే అని రెండు గంటల వరకు ఉంటాడు. రెండు గంటలు అయిపోయింది, ముగించేయాలి, ఇంకొంతసేపు ఉంటానులే అనుకుంటాడు. అలా కొంత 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 అని దేవుని సన్నిధిని వదలటానికి జాగు చేస్తాడు. మనం ఎప్పుడెప్పుడు తొందరగా వెళ్ళిపోదామా అని చూస్తాం కదా. స్తోత్రం. మనకి మోషేకి మధ్యలో డిఫరెన్స్ ఏంటో తెలుసా? మన దేవుని సన్నిధికి ఆలస్యంగా వస్తాం, మోషే దేవుని సన్నిధి నుండి ఆలస్యంగా బయటికి వెళ్తాడు. అర్థం కాలే కాదు కూడా. హలో, ఉన్నారా? ఆలస్యంగా వచ్చే వాళ్ళందరూ వింటున్నారా? మనకి మోసస్కి డిఫరెన్స్ ఏంటంటే, మనమేమో దేవుని సన్నిధికి ఆలస్యంగా వస్తాం, తీరికగా వస్తాం. మోషే సమయానికి వస్తాడు, ఆలస్యంగా వెళ్తాడు. అందరూ చేతులెత్తి ఆమేననండి గట్టిగా, చపాలు గట్టిగా, హల్లెలూయా. దేవుని పట్ల తనకున్న ఆసక్తి చూపిస్తుంది. ఎప్పుడు దేవునితోనే ఉండిపోవాలని ఆశ. మంచి నీళ్ళ మీద కూడా మనసు ఉండదండి ఒక్కసారి దేవుని సన్నిధిలో కూర్చుంటే.